తెలంగాణలో ఎట్టకేలకు పంచాయతీ ఎన్నికలకు నగారా, కీలక డిస్కషన్ పెట్టిన సీఎం. జూలై ఆగస్టులో స్థానిక ఎన్నికలకు సిద్ధం, పోరుకు సిద్ధం కండి. జూన్ చివరి వారంలో ఎన్నికల నోటిఫికేషన్లు. ఉమ్మడి పాలమూరు ఎమ్మెల్యేల భేటీలో cm revanth reddy దిశానిర్దేశం. స్థానిక సంస్థల ఎన్నికలను జూలై ఆగస్టు నెలలో పూర్తి చేద్దామని తనను కలిసిన ఉమ్మడి పాలమూరు జిల్లా ఎమ్మెల్యేలతో రేవంత్ రెడ్డి అన్నారు. జూన్ చివరి వారం నుంచి వరుసగా sarpanch, MPTC, ZPTC, మున్సిపాలిటీ ఎన్నికల షెడ్యూల్ అయితే ప్రకటించి నోటిఫికేషన్ విడుదలైతే చేద్దామన్నారు. ఫస్ట్ మనకి పంచాయతీ ఎన్నికలు, తర్వాత ఎంపీటీసీ ఎన్నికలు, తర్వాత జడ్పీటీసీ ఎన్నికలు, తర్వాత మున్సిపాలిటీ ఎన్నికలు అయితే రాబోతున్నాయన్నమాట. అయితే జూలై చివరి వారం నుంచి ఆగస్టు మొదటి వారంలోని ఎన్నికలు అయితే పూర్తి చేసేందుకు పార్టీ శ్రేణులకు, అన్ని పార్టీ ఎమ్మెల్యేలకు, ప్రజాప్రతినిధులకు సన్నద్ధం చేయాలని కూడా చెప్పారు. స్థానిక ఎన్నికల నేపథ్యంలో పార్టీ ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు కాంగ్రెస్ ప్రభుత్వం అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పారనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరికి కూడా ఈ చేసిన విషయాలన్నీ కూడా తెలిసే విధంగా అయితే మీరు ప్రచారం చేయాలని చెప్పారు. సో దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే మనకి వరుసగా 4 నోటిఫికేషన్లు అయితే రాబోతున్నాయి. పంచాయతీ ఎన్నికలకు సంబంధించి, ఎంపీటీసీ ఎన్నికలకు సంబంధించి, జడ్పీటీసీ ఎన్నికలకు సంబంధించి, మున్సిపాలిటీ ఎన్నికలకు సంబంధించి వరుసగా నోటిఫికేషన్లు అయితే రాబోతున్నాయి మనకి. సో ఇది మనకి తాజా సమాచారం తెలంగాణలోని. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.